రాకపోతే రానట్టుండాలి. అబ్బే అదెట్లా చేయాల్సిందే మనం కూడా, అందరు చేస్తున్నారని స్టార్ట్ చేశాను.
చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక చిన్న లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అది కాస్త చెవులోకి గోబల్లోకి గుయ్యమందమంట. పచ్చిమిర్చి వేసాను కాబట్టి మళ్ళీ కారం ఎక్కువ వేసాను, దానివల్ల నాకు మంట లేసింది బాగా. కర్రీ అయితే బాగా వచ్చింది. అందరూ చేస్తున్నారు మనం ఎందుకు చేయకూడదు అనిపించింది. యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకున్నాను. Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ one second thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వీడియో చూసి నన్ను ఆదరిస్తున్న అందరికీ కూడా thank you so much అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే యూట్యూబ్లో వీడియో చూసి స్టార్ట్ చేశాను. వచ్చిద్దా లేదని చేశాను అనమాట. వచ్చింది, బాగుంది, కానీ కారం ఎక్కువైపోయింది, మంటలేసింది అనమాట. నాకైతే చెవులకి గొబ్బలకు మంటలేసింది. రాకపోతే సైలెంట్గా ఉండాలి, అలా ఎలా చేయాల్సిందే అని స్టార్ట్ చేశాను. సో ఈ వీడియో మొత్తం చూడండి, చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ thank you so much అండి, నాకు సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ. వీడియో లాస్ట్ వరకు చూడండి. Thank you. Subscribe చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా షేర్ చేయండి. Thank you.